Medigadda సందర్శనకు వచ్చారు కదా మీరు, రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఈ సందర్శన ద్వారా రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలి. ఈ ప్రభుత్వం వెంటనే డ్యామేజ్ అయిన పిల్లర్స్ను మరమ్మతు చేయాలి. నీటి నిల్వ చేసి పంపింగ్ ద్వారా మరి సాగునీరు అందించాలని రైతాంగం పక్షాన, ప్రజల పక్షాన ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వేడుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, నీళ్లు, నిధులు, నియామకాలు ఈ రాష్ట్రంలో కోటి ఎకరాలు మాగాని చేయడానికి ఉద్యమ నేత kcr గారు నడుం బిగించి 14 సంవత్సరాలు అల్పెరగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి దేశంలో ఎక్కడా లేని విధంగా అతి భారీ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్. మరి ప్రాజెక్టు నిర్మాణం చేపడితే ఒక medigadda 2 పిల్లలు కుంగినాయి, కాళేశ్వరం పోయిందని దుష్ప్రచారం చేస్తున్నారు. మరి కాళేశ్వరం అంటే ఒక బ్యారేజే కాదు, టన్నళ్ళు, పంప్ హౌజులు, బ్యారియర్సు, కెనాల్సు, లైనింగ్సు, సబ్స్టేషన్లని అనేక సందర్భంలో మరి పత్రిక ద్వారా కానీ నేను అసెంబ్లీ సాక్షి ద్వారా కానీ బీఆర్ఎస్ పార్టీ మనవి చేసుకోవడం జరిగింది. మరి దయచేసి బీఆర్ఎస్ పైన లేదా kcr పైన కోపము ఉంటే రైతాంగం పైన చూపెట్టకండి. చిత్తశుద్ధితో, మంచి మనసుతో రిపేర్లు చేపించి రైతాంగానికి సాగునీరు అందించాలని నేను మీ ద్వారా వేడుకుంటున్నాను.
అంటే అధికార పార్టీ నాయకులు అంటున్నారు ఇది medigadda అసలే పనిచేయదు, కూలిపోవడానికి సిద్ధంగా ఉంది అని అంటున్నారు. మీరు దీనిపై మీరేమంటారు?
పార్టీ నాయకులు కావచ్చు, ప్రజాప్రతినిధులు చెప్పే విషయం కాదండి ఇది. ప్రాజెక్ట్ అంటే అది టెక్నాలజీ, ఇంజనీర్స్ చెప్పాలి, ఎక్స్పర్ట్ కమిటీ చెప్పాలి, సిడబ్ల్యూసి నుండి సమాచారం తీసుకోవాలి. దానికి మీరు కమిటీ కూడా వేశారు. ఆ కమిటీ సమాచారం తీసుకొని, ఆ బృందం సమాచారం తీసుకొని మరి పనిచేస్తుందా చేయలేదని చెప్పాలి. కానీ ఊరికే కూలుతుంది కూలుతుంది అంటే అది ప్రజాప్రతినిధులు కాదు కదా, వాళ్ళు ఇంజనీర్లు కాదు కదా. కాబట్టి దాన్ని డ్యామ్ సేఫ్టీకి ఒక కమిటీ ఉంటుంది, ఒక బృందం ఉంటుంది. వారి నుండి సమాచారం తీసుకొని ఏం చేయాలో అది చేస్తే బాగుంటుందని నా మాట.
ఇప్పుడు యాసంగి అంటేనే రైతులకు అంటే నీరు అరకొరగా ఉంటుంది. అంటే ఇప్పుడు నీరు వస్తలేదు, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
ఈ రైతాంగం చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మేము మార్పు మార్పు అని మరి మార్పు చేసినాము, ఆ చేసిన మార్పు మా తలరాతను మార్చిందని బాధపడుతున్నారు. ఎందుకంటే ఎంత కష్టపడి 3.5 సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేశాడో kcr గారు ప్రజలు, రైతులు చూశారు. ప్రాజెక్టు ద్వారా సాగునీరు సమృద్ధిగా అందిన పరిస్థితి ప్రజల కళ్ళ ముందుంది, రైతుల కళ్ళ ముందు ఉంది. ఇప్పుడే దీన్ని కావాలని రాజకీయ రాద్ధాంతం చేయడంలో అంతర్యం ఏమిటి, అర్థం ఏమిటి?
కాబట్టి రైతాంగాన్ని కాపాడుకోవడానికి కోసం, రైతును కాపాడుకోవడం కోసం, ఎందుకంటే బీఆర్ఎస్ అంటేనే రైతు క్షేమాన్ని కోరుకునే పార్టీ కాబట్టి రైతును కష్టాల నుండి కాపాడుకోవడానికి దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం.